వచ్చే ఏడాది భారత్, శ్రీలంక వేదికలుగా టీ20 ప్రపంచ కప్ జరగబోతోంది. 2024లో టైటిల్ గెలిచి టీ20 ఫార్మాట్లో రారాజుగా ఉన్న టీమిండియా మరోసారి దానిని నిలబెట్టుకునేందుకు రేస్లో ఉంది. ఈ మెగా టోర్నీకి సరిగ్గా 3 నెలల సమయం మిగిలుండగా ఈలోపు భారత్ 15 టీ20లు ఆడనుంది. వరల్డ్ కప్ కోసం ప్రిపరేషన్ ఆస్ట్రేలియా సిరీస్ నుంచే మొదలు కానుంది. దీంతో జట్టు కూర్పును సెట్ చేసేందుకు ఆసీస్ టూర్ నుంచే శ్రీకారం చుట్టబోతోంది. ప్రపంచ కప్ కోసం 15 మందిని ఎంపిక చేయాల్సి ఉండగా ప్రస్తుతం 10 మంది ఆటగాళ్లు ఖరారైనట్టే. బ్యాటింగ్లో అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, ఆల్రౌండర్ కోటాలో హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, స్పిన్నర్లుగా కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, పేసర్లుగా బుమ్రా, అర్షదీప్ సింగ్ ఖచ్చితంగా జట్టులో ఉంటారు. అయితే మిగిలిన 5 స్థానాల కోసం పోటీ మామూలుగా లేదు. ముఖ్యంగా వికెట్ కీపర్ బ్యాటర్లుగా సంజు శాంసన్, జితేష్ శర్మలలో ఎవరికి చోటు దక్కుతుందనేది చూడాలి. ఇక్కడ నుంచి జరగబోయే ప్రతి సిరీస్లో నిలకడగా రాణించిన ప్లేయర్స్కే ప్రపంచ కప్ జట్టులో చోటు దక్కుతుంది. దీంతో సంజు, జితేష్లలో ఎవరు తమకు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటారనేది చూడాలి. అలాగే బ్యాటింగ్లో ఫినిషర్ రోల్కు సంబంధించి శివం దూబే, రింకు సింగ్లకు ఛాన్స్ ఉంటుంది. అదే సమయంలో తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి కూడా రేస్లో ఉన్నాడు. ఆల్రౌండర్గా తీర్చిదిద్దుతామన్న కోచ్ గౌతమ్ గంభీర్ మాటల ప్రకారం చూస్తే టీ20 ఫార్మాట్లోనూ అతన్ని పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఐపీఎల్ ద్వారా వెలుగులోకి వచ్చిన ఆటగాళ్లలో నితీష్ కూడా ఒకడు. మరో ఆల్రౌండర్గా వాషింగ్టన్ సుందర్, పేస్ విభాగంలో హర్షిత్ రాణా, సిరాజ్ కూడా పోటీలో ఉన్నారు. గంభీర్ ప్రియశిష్యుడిగా పేరున్న హర్షిత్కు కూడా ఛాన్స్ దక్కే అవకాశాలను కొట్టిపారేయలేం. సిరాజ్కు టీ20 జట్టులో ప్రియారిటీ ఇస్తారా అన్నది డౌటే. అలాగే రిషబ్ పంత్కు టీ20 జట్టులో చోటు దక్కడం కష్టమేనని భావిస్తున్నారు. అయితే ఇప్పటి నుంచి జరగబోయే ప్రతి సిరీస్లో ఆయా ఆటగాళ్ల ప్రదర్శన, గాయాలు, ఫిట్నెస్ వంటి అంశాలపైనే ప్రపంచ కప్ జట్టులో ప్లేస్ ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం ఆస్ట్రేలియాతో 5 టీ20లు ఆడనున్న టీమిండియా తర్వాత సొంత గడ్డపై సౌత్ ఆఫ్రికా, న్యూజిలాండ్ జట్లతో 5 మ్యాచ్లు ఆడబోతోంది.